కోపాగ్ని – ఔర్వుడి కథ. ప్రపంచంలో గొప్పవాడిగా ప్రసిద్ధిపొందిన పరాశరుడు వసిష్ఠ మహర్షికి మనవడు. వసిష్ఠుడు అతన్ని అల్లారుముద్దుగా పెంచుకుంటున్నాడు. అంతకంటే ఎక్కువ ప్రేమగా చూసుకుంటుంది అతడి తల్లి దృశ్యంతి. వాళ్ళిద్దరి ప్రేమతో సకల విద్యలు నేర్చుకుంటూ పెరుగుతున్నాడు పరాశరుడు. ఒకరోజు పరాశరుడు తల్లి దగ్గరికి వచ్చి, అమ్మా, నా తండ్రి ఎవరు, ఎక్కడున్నాడు అని అడిగాడు. దృశ్యంతి కళ్ళనీళ్లు కారుస్తూ ఏడుస్తుంది. కానీ తండ్రి గురించి చెప్పలేదు. తల్లి బాధని చూసి తండ్రి తన తండ్రి మరణించాడని అర్థం చేసుకున్నాడు పరాశరుడు. అమ్మా, బాధపడకు, నా తండ్రి ఎక్కడున్నాడో చెప్పు. నా తండ్రికి కీడు చేసి నీకు ఇంత దుఃఖాన్ని కలిగించిన వాడు ఎవరైనా సరే వాణ్ణి శిక్షించి నీకు కలిగిన బాధని కొంతైనా తగ్గిస్తాను అన్నాడు. పరాశరుడి తల్లి, నాయనా, నీ తండ్రిని ఒక రాక్షసుడు చంపేశాడు అని జరిగిందంతా వివరించింది. గర్భంలో ఉండగానే సకల వేదాలు నేర్చుకున్న పరాశరుడు కోపంతో మండిపడుతూ తన తపోబలంతో అన్ని లోకాల్ని నాశనం చేస్తానంటూ కమండలాన్ని చేతిలోకి తీసుకున్నాడు. అది చూసిన వసిష్ఠ మహర్షి వెంటనే వచ్చి మనవణ్ణి ఆపాడు. పరాశర, నీ కోపం తగ్గించుకో. నీకు ఒక కథ చెప్తాను విను. తర్వాత కోపం వల్ల ఎంత నష్టం జరుగుతుందో తెలుసుకో. పూర్వము కృతవీర్యుడు అనే రాజు ఉండేవాడు. అతడు భృగువంశంలో జన్మించిన బ్రాహ్మణులను గురువులుగా చేసుకుని అనేక యజ్ఞాలు చేసి వాళ్ళకి దక్షిణలు ఎక్కువగా ఇచ్చి గౌరవించాడు. కొంతకాలం తర్వాత రాజు కృతవీర్యుడు మరణించాడు. అతడి వంశంలో ఉన్న రాజులందరూ ధనం మీద ఆశ కల కలవాళ్లే. కృతవీర్యుడు చచ్చిపోగానే భృగువంశంలో తన ఉన్న బ్రాహ్మణుల దగ్గర ఉన్న ధనాన్ని తీసుకోవాలని రాజులందరూ కలిసి కూడబలుక్కున్నారు. వెంటనే బ్రాహ్మణులందరినీ కలుసుకుని రాజు కృతవీర్యుణ్ణి మోసం చేసి మీరు సంపాదించిన మొత్తం ధనాన్ని మాకు తిరిగి ఇచ్చేయండి అని గట్టిగా చెప్పారు. రాజశాసనానికి భయపడి భృగువంశంలో ఉన్న బ్రాహ్మణులు తమ దగ్గర ఉన్న ధనము, బంగారము, వస్తువులు, వాహనాలు అన్నీ తీసుకొచ్చి రాజుకి ఇచ్చేశారు. కొంతమంది తమ ధనాన్ని భూమిలో పాతిపెట్టి రాజులకి ఇవ్వకుండా ఊరుకున్నారు. రాజులు వాళ్ళని వదిలిపెట్టలేదు. ఇండ్లన్నీ తవ్వి ధనాన్ని బయటికి తీసుకొచ్చారు. వాళ్ళ కోపం ఇంకా పెరిగింది. భృగువంశ బ్రాహ్మణులు రాజధనాన్ని తీసుకుని తిరిగి ఇవ్వకుండా మోసగించారు కనుక వాళ్ళందరినీ చంపేయాలని తీర్మానించుకున్నారు. సైన్యాన్ని పిలిపించి భృగువంశ బ్రాహ్మణులలో ఒక్కళ్ళు కూడా మిగలకూడదు, తల్లుల గర్భంలో ఉన్న శిశువుల్ని కూడా గర్భంలోనే చంపేయండి అని చెప్పి పంపించారు.
వాళ్ళు గర్భవతులైన స్త్రీలని వేటాడి వేటాడి చంపుతున్నారు. భర్తల్ని పోగొట్టుకుని కడుపులో ఉన్న పిల్లల్ని కూడా పోగొట్టుకుంటామేమో అని భయపడిన భార్గవుల భార్యలు పారిపోయిన వాళ్లల్లో ఒక భార్గవి భయంతో గర్భంలో ఉన్న పిండాన్ని ఊరు తొడ ప్రదేశంలో దాచుకుంది. పారిపోయిన భార్గవుల భార్యల్ని వెతుక్కుంటూ క్షత్రియులు కూడా హిమాలయాలకి చేరుకున్నారు. వాళ్ళు వచ్చే సమయానికి ఆమె ఒక మగ శిశువుని ప్రసవించింది. ఆ బాలుడు ప్రళయకాలంలో ఉగ్రమూర్తిలా ప్రజ్వరిల్లుతున్న సూర్యుడి యొక్క తేజస్సులా గొప్ప ప్రకాశంతో ఉన్నాడు. అక్కడికి వచ్చిన క్షత్రియులు అప్పుడే పుట్టిన బాలుణ్ణి ఔర్యుణ్ణి చూశారు. అతడి నుంచి వస్తున్న మహా తేజస్సుని చూడలేక వాళ్ళు గుడ్డివాళ్ళైపోయారు. ఆ బాలుణ్ణి ఏమీ చెయ్యలేక తిరిగి వెనక్కి వెళ్ళలేక ఆ పర్వతాల్లోనే తిరుగుతూ అక్కడే ఉండిపోయారు. తిరుగుతూ తిరుగుతూ భృగుపత్ని దగ్గరికి వచ్చి, అమ్మా, మమ్మల్ని క్షమించి మాకు చూపుని ప్రసాదించు అని ప్రార్థించారు. వాళ్ళ ప్రార్థన విని భృగుపత్ని, అయ్యా, మీ చూపు పోవడానికి కారణం నేను కాదు, నన్ను ప్రార్థించి ప్రయోజనం కూడా లేదు. అందుకు కారణం ఈ పసివాడు. తన గురువులు మీ వల్ల మరణించారని తెలిసి కోపాగ్నితో సూర్యుడిలా ప్రజ్వరిల్లుతున్న ఆ పసివాడి కోపం వల్ల మీకు చూపు పోయింది. ఈ బాలుడు వంద సంవత్సరాలు నా గర్భంలోనే ఉండి వేద వేదాంగాలని నేర్చుకున్నాడు. తపస్సు చేసే గొప్ప శక్తిని సంపాదించాడు. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుకుని మాత్రమే బ్రాహ్మణులు కృతవీర్య మహారాజు చేసిన దానం తీసుకున్నారు. ఆ బ్రాహ్మణుల్నే మీరు అజ్ఞానంతో అన్యాయంగా హింసించారు. అందులో ఈ పసివాడి తల్లిదండ్రులు, బంధువులు, గురువులు ఎంతోమంది ఉన్నారు. తను భూమి మీద పడేటప్పటికీ వాళ్ళు మరణించడంతో వాళ్ళందరి ఆశీస్సులు తీసుకోలేకపోయానన్న బాధని తట్టుకోలేకపోయాడు. అయినా అతడు మిమ్మల్ని శపించలేదు. అతడిలో ఉన్న జ్ఞాన ప్రకాశాన్ని చూసి తట్టుకోలేక మీరే గుడ్డివాళ్ళయ్యారు. అప్పుడు కళ్ళు ఉండి అజ్ఞానంతో గుడ్డివాళ్ళు, ఇప్పుడు కళ్ళు ఉండి అవి కనపడక గుడ్డివాళ్ళు. కనుక ఎటువంటి గుడ్డితనం లేకుండా జ్ఞానవంతులుగా బ్రతకాలని ఈ పసివాణ్ణి ప్రార్థించండి అంది. ఆమె చెప్పినట్టే క్షత్రియులు ఆ బాలుణ్ణి ప్రార్థించారు. చేసిన తప్పుకి క్షమాపణ చెప్పుకొని పసివాడికి నమస్కరించి అతడి దయ వల్ల గుడ్డితనం పోగొట్టుకుని తమ ప్రదేశాలకి వెళ్ళిపోయారు. ఔర్యుడు రాజుల్ని క్షమించాడు. కానీ మనసులో ఉన్న బాధని మర్చిపోలేకపోయాడు. గురువుల్ని, తండ్రుల్ని, బంధువుల్ని అందరినీ పోగొట్టుకుని తను ఒంటరివాడుగా మిగిలిపోయాడు.
అతడి కోపం చల్లారలేదు. లోకాలని సర్వనాశనం చెయ్యాలనుకున్నాడు. ఘోరమైన తపస్సు చేయడం ప్రారంభించాడు. అతడి తపస్సుకి లోకాలన్నీ వణికిపోతున్నాయి. పితృదేవతలు భూలోకంలో తపస్సు చేస్తున్న ఔర్యుడి దగ్గరికి వచ్చారు. అతనికి ని అనునయించి చెబుతూ, నాయనా, నువ్వు మన వంశం గర్వపడేలాగా అమోఘమైన తపస్సు చేస్తున్నావు. అది చాలా గర్వించదగ్గ విషయం. కానీ నువ్వు కోపంతో తపస్సు చేస్తున్నావు. అందువల్ల నువ్వు చేస్తున్న తపస్సు తీవ్రత కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ తీవ్రతకి లోకాలన్నీ భయపడుతున్నాయి. తపస్సు చేసేవాడు అందరి క్షేమాన్ని కోరాలి, నాశనాన్ని కాదు. లోకాల్లో ఉండే ప్రజలందరూ రక్షించబడాలి. లేకపోతే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న బాధే అందరూ అనుభవిస్తారు. ప్రజలు అందరూ బాధపడాలని అనుకోవడం తప్పు. ముందు నువ్వు కోపాన్ని వదిలిపెట్టి మేము చెప్పింది విని అర్థం చేసుకో. మేము క్షత్రియుల చేతిలో మరణించేంత అసమర్థులం కాదు. ఎక్కువ కాలం తపస్సులో గడపడం వల్ల మాకు ఆయుష్ బాగా పెరిగిపోయింది. ఇక్కడ ఉండాలనే కోరిక లేక మేమే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోవాలని అనుకున్నాం. ఆత్మహత్య చేసుకుంటే మహాపాపం కలుగుతుంది. అందుకని మాకు మేముగా క్షత్రియులతో శత్రుత్వాన్ని పెంచుకున్నాం. మా శరీరాలు విడిచిపెట్టడానికి క్షత్రియులు కారణంగా కనిపిస్తున్నారు. కానీ అది నిజం కాదు. ఇదంతా మా ఇష్ట ప్రకారమే జరిగింది అని చెప్పారు. ఔర్యుడు పితృదేవతల మాటలు విని కొంతవరకు శాంతించాడు. కోపం పూర్తిగా తగ్గకపోయినా వాళ్లే స్వయంగా వచ్చి చెప్పారు కనుక అప్పటికి తపస్సు చేయడం ఆపాడు. పితృదేవతలకి రెండు చేతులు జోడించి నమస్కారం చేసి, మహానుభావులారా, మీరందరూ కనిపించకుండా వెళ్ళిపోవడం వల్ల మీకు అపకారం జరిగిందని అనుకున్నాను. అందుకే కోపంతో లోకాలన్నిటినీ నాశనం చేస్తానని ప్రతిజ్ఞ చేశాను. నాకు ఏదో కీడు జరిగింది కనుక అదే కీడు అన్ని లోకాలకి జరగాలని అనుకోవడం అవివేకమే. నేను చేస్తున్న పని మంచిది కాదని అర్థం చేసుకున్నాను. మీరు చెప్పినట్టే నా కోపాన్ని విడిచిపెట్టేస్తాను. కానీ నా కోపం అగ్నితో సమానమైంది. ఈ కోపాగ్నిని విడిచిపెట్టడం అంత తేలిక కాదు. నా కోపం వల్ల వచ్చిన అగ్నికి చాలా శక్తి ఉంది. అది ఎవ్వరిని బాధించకుండా ఉండాలంటే ఇప్పుడు నేను దీన్ని ఏ ప్రదేశంలో వదిలిపెట్టాలో చెప్పండి అని అడిగాడు. ఔర్యుడు చెప్పింది విని పితృదేవతలు, కుమారా, అన్ని లోకాలలోనూ నీరు ఉంటుంది కనుక నీ కోపాగ్ని సముద్ర మధ్యంలో విడిచిపెట్టు. అది సముద్రంలో ఉండే నీటిని దహిస్తుంది. దీనివల్ల నీ ప్రతిజ్ఞ కూడా నెరవేరుతుంది అని చెప్పారు. పితృదేవతలు చెప్పినట్టు ఔర్యుడు తన కోపాగ్నిని సముద్రంలో వదిలేశాడు. దీ దాన్ని కౌర్వ నల్ నలం అంటారు.
పరాశర, ఇప్పుడు నేను నీ తాతని చెప్తున్నాను కనుక ఔర్యుడి కంటే ప్రశాంతంగా ఆలోచించి నీ కోపాన్ని తగ్గించుకో. తపస్సంపన్నులమైన మనము ప్రజలు సుఖంగా ఉండాలని కోరుకోవాలి. ఎవరి ధర్మం వాళ్ళు సక్రమంగా పాటిస్తేనే అందరూ సుఖంగా ఉంటారు అని వశిష్ఠ మహర్షి తన మనవడు పరాశరుడికి చెప్పాడు. తాత అయిన వశిష్ఠుడి మాటల్ని గౌరవించి తన కోపాగ్ని కోపాన్ని వదిలి పరాశరుడు ప్రశాంతంగా ఉన్నాడు. మనిషి కోపం తనతో పాటు సమాజాన్ని కూడా దహించేస్తుంది. సేకరణ బామిడిపాటి బాలత్రిపుర సుందరి.